నీతి నియమాలకు నిలయమా. తీసారా? చదవండి. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూను దాని మీద ఉండును. హల్లెలూయా. ఇదిగో ఈ సంవత్సరపు ప్రారంభము నుండి ముగింపు వరకు ఎల్ల వేళల ఆయన కనుదృష్టి మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబాల మీద, మీకు కలిగిన సమస్తం మీద ఉండునుగాక. ఆమేన్. ఒకరోజు దావీదు ఏం చేశారంటే, అయ్యా నేను ఫిలిష్తీయులు ఉన్నారు, వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళాలా మానాలా? ఏంటి చెప్పండి? వెళ్ళుదునా మానుదునా అని అడిగాడు. అప్పుడు అన్నాడైనా వెళ్ళు అన్నాడు. దేవుని స్తోత్రం. అంటే విచారణ, ఆలోచన. మనం ప్రతీది పని ప్రారంభించే ముందు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? అర్థమైందా మీకు? ఇప్పుడు నీకు షాప్ ఉంది, ప్రభు నమ్ముకోవడంలో ఏం చేస్తారు? షాపులోకి వెళ్ళిన తర్వాత చెప్పండి, శుభ్రంగా చీపురిచ్చుకుని రూమ్ అంతా క్లీన్ చేసుకుంటారు. చేసుకుంటారా లేదా? చేసుకుని వారి ఇష్ట దైవాన్ని ఏం చేస్తారు? వెళ్ళి పోగేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని పని ప్రారంభిస్తారు. అవునా కదా? అవునా కదా? దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. అవునా? ప్రతి పనికి ఎవరిని వారు తలస్తారు కదా? అవునా కదా? మరి నిన్ను నమ్ముకున్న దేవుడు ఎవరు? ఇందాక చెప్పాడు ఆయన, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం, ఆయన పాదాల దగ్గర ఉన్నాం మనం. మరి నువ్వు ఎట్లా ఉండాలి? రైజలా రోషం తెచ్చుకో, రోషం.
రోషం తెచ్చుకోవాలి మనం. ప్రభు దగ్గర విచారణ చేయాలి ప్రతి విషయాన్ని. అంటే విచారణ చేయటం, ప్రార్థన చేయటం. అయ్యా మరి నేను ఈ పని మొదలు పెడుతున్నాను, ఏం చేయమంటావు? ఈ పని మీద వెళ్తున్నాను ప్రభా, మరి నేను మాట్లాడితే ఎవరు వింటారయ్యా? మరి మీరు ముందుగానే సహాయం చేయండి, జాలి చూపండి, కృప చూపండి నాయన అని మనము దేవుని దగ్గర విచారణ చేయాలి. దేవుని దగ్గర మనము ప్రాధేయపడాలి, బ్రతిమలాడుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆలోచన చెబుతాడు. Praise the lord, హల్లెలూయా. ఆలోచన చెప్తాడు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు పెనుగులాడి ప్రార్థన చేసి దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుని ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. మార్చబడిన తర్వాత, అయ్యా నా అన్నను మోసం చేశాను, తండ్రి దగ్గర అన్ని ఆశీర్వాదాలు కొట్టేశాను, మరి నన్న పగబట్టాడు, ఇదిగో నన్ను ఎదుర్కోబోతున్నాడు, నిన్న అన్నను ఎదుర్కోబోతున్నా అయ్యా, నేను ఏం చేయను బాబా, మా అన్నయ్యకి నాకు సమాధానం కలుగు చేయను ఆయన అని చెప్పేసి ఏం చేశాడు తెలుసా? యాకోబు సంపాదించినటువంటి సంపాదన అంతటిని, అంటే సంపాదన అంటే గొర్రెలు, గొడ్డెలు, అండి దున్నపోతులు, గేదెలు, ఆవులు, మేకలు, మొత్తం అన్నీ మందల మందలుగా మందల మందలుగా వారి పిల్లలని, భార్యను, వీళ్ళందరూ మందల మందలుగా ఇదిగో దేవుడు ఆలోచన చెప్పాడు రాత్రి. ఇదిగో తన అన్నైన ఏశావు దగ్గరికి గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా పంపించడం మొదలుపెట్టాడంట. హల్లెలూయా. అర్థమైంది మీకు? పంపించడం మొదలుపెట్టాడు. చూశాడు అన్న, చూసి ఇవన్నీ చూసి తమ్ముడి దగ్గరకు వచ్చాడు. తమ్ముడి దగ్గరకు వచ్చి ఇద్దరు కలిసి కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నారంట. Praise the lord. హల్లెలూయా. అది మన దేవుడు ఉన్నటువంటి మహత్యం. ఆ రాత్రి యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేసుకుంటే దేవుడు కృపనిచ్చాడు, ప్రార్థన ఆలకించాడు. ప్రార్థన ఆలకించి ఆలోచన చెప్తే ఈ ఆలోచన ద్వారా యాకోబు నడిపించబడ్డాడు. ఒరే తమ్ముడు అయిపోయింది అయిపోయింది లేరా అని మెడ మీద పెట్టుకుని ముద్దు పెట్టుకుని కౌగులించుకుని హ్యాపీగా అన్నా తీసుకో కానుకలు అంటే, నాకెందుకురా, నాకు చాలినంత ఉంది. హల్లెలూయా. అవసరం తమ్ముడు, నేను హ్యాపీగా ఉన్నాను, తీసుకో, నాకు అక్కర్లా అన్న, ప్లీజ్ అన్న, ఇది కానుకన్నా, నా యజమానుడు అన్న, నా దేవుడు అన్న నువ్వు అని చెప్పేసి అన్నదమ్ములిద్దరు ఏం చేశారు? సంతోషించారు. Praise the lord. మన దేవుడు అంత మహత్యము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. అందుకని నీవు ఏం చేయాలో తెలుసా? ఆయన దగ్గర ఆలోచనకి వెళ్ళాలి. ఒక మనిషి దగ్గరికి ఆలోచనకి వెళ్ళే ముందు, ఒక సేవకుడి దగ్గరికి ఆలోచనకి వెళ్ళే ముందు, ముందు నీవు, మొన్న చెప్పాను కదా ఉపవాస ప్రార్థనలో, దేవుని మందిరంలోనికి ప్రవేశించి, ఏంటంట? దేవుని మందిరంలోకి ప్రవేశించి ఆయన దిక్కు చూసి, ఏం చేసి? దిక్కు చూసి ఆయన సన్నిధిలోకి వచ్చి మొరపెడితే, ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన ఆలకించి ప్రభు ఏం చేస్తాడంటే, ఇదిగో నీకున్న ఆటంకాలన్నీ తొలగిస్తాడు. Praise the lord. తొలగించి మార్గాలు సరళం చేస్తాడు. సరళం చేసి నిన్ను చేతులెత్తి ఆశీర్వదిస్తాడు. Praise the lord, hallelujah. ఒకటి, ఉపదేశిస్తాను. రెండు, నడవవలసిన మార్గం ఏదో నీకు బోధిస్తాను. చెప్పుకున్నాం కదా. దృష్టి ఉంచుతాను, కన్ను దృష్టి ఉండాలి. అర్థమైందా? రాసుకోండి, మైండ్లో పెట్టుకోండి. 4 పాయింట్లు గుర్తుండాలి మీకు. ఉపదేశము, నడవవలసిన మార్గము, మూడవది బోధించుట, 4 దృష్టి, ఫోకస్, ఆలోచన. దేవుని ఆలోచనలు ఉండాలి మనకి. ఆలోచన ప్రకారంగా ఈ అంశాలు బట్టి నువ్వు ప్రార్థన చేస్తే ఈ సంవత్సరమంతా ప్రభు ఎవరు అవసరం లేదండి నీకు. దేవుని వాక్యము, దేవుని మాట, ఈ మాటలు మిమ్మల్ని నడిపిస్తాయి. ఆమేన్. ఈ మాటలు నా దేవుడు మీ హృదయములో నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరూ లేచిన ప్రార్థన చేసుకుందాం. ఇక ప్రార్థన చేసుకుని తీర్మానానికి.